199 రూపీస్ లో టాప్స్ వచ్చేసినాయండి. ఇవి ఎస్ సైజ్ దగ్గర నుంచి ఉన్నాయి. ఒక సైజ్ చూపిస్తాను ఫస్ట్. ఇది ఎస్ ఇలా అన్నమాట. ఎస్ సైజ్ దగ్గర నుంచి దీనికైతే పాకెట్ కూడా వచ్చిందండి ఎస్ సైజ్ లో. ఇది ఎస్ సైజ్. ఎస్ సైజ్ లో మనకి మోడల్స్ చూడండి, ఇవన్నీ మోడల్స్ అన్నమాట. కొన్ని డిజైన్స్ వరకు చూపిస్తున్నాను. షార్ట్ వీడియోలు అన్ని చూపించడం కష్టం కాబట్టి మనకి యూట్యూబ్ ఛానల్లో లాంగ్ వీడియో అయితే చేసి పెట్టానండి. ఒకసారి అది చూసుకోవచ్చు, డీటెయిల్స్ అన్ని తెలుస్తాయి. ఇది S size and M size లో కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి చూడండి. ఇవన్నీ ఎం సైజు, ఇది ఎల్ సైజు, ఇది వచ్చేసి XL, next double XL వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవి డబుల్ ఎక్స్ఎల్ సైజు. ఇవన్నీ కూడా మళ్ళీ ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ సైజులోనే, అంటే మనకి ఎస్ నుంచి ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అవైలబుల్ గా ఉన్నాయండి. ఇట్లా వస్తుంది సైజ్ అయితే. రియాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చాయి. కేవలం 199 రూపీస్ లోనే అందుబాటులో ఉన్నాయండి. చూడొచ్చు, 350 రూపీస్ వరకు సేల్ చేసేది ఇప్పుడు ఆఫర్లు 199 కే వస్తుంది. ఎక్కడ అనుకుంటున్నారు కదా, మన రమా ఫ్యాబ్రిక్స్ లో అండి, నందమూరి రోడ్ లో ఉంటుంది. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి నియర్ సివిల్ కోర్ట్స్ దగ్గర శేషాద్రి స్ట్రీట్, రెండు బ్రాంచెస్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు.